శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో పార్టీ మండల అధ్యక్షులు షేక్ సిరాజుద్దీన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలందరూ భారీగా హాజరయ్యారు. మొదట పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇటీవల తెలుగుదేశం పార్టీ మండల మరియు గ్రామ నూతన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సోమశిల జలాశయం చైర్మన్ కేశవ చౌదరి హాజరై కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం నిర్వహించారు. కేశవ చౌదరి మాట్లాడుతూ పార్టీ కార్యవర్గ సభ్యులు ప్రజలతో మమేకమై గ్రామాలలో పార్టీ కార్యక్రమాలను ప్రజలు ముందుకు తీసుకువెళ్లి వచ్చే ఎన్నికలను తిరిగి పార్టీని గెలిపించుకునే బాధ్యతగా పనిచేయాలని సూచించారు. ఈ సందర్భంగా నూతన మండల పార్టీ అధ్యక్షుడిగా నియమింపబడిన సిరాజుద్దీన్ మాట్లాడుతూ తనకు మండల పార్టీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, పార్టీ రాష్ట్ర అధ్యక్షులకు, మా ప్రియతమ నేత మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, తాళ్ళూరి నాయుడికి ధన్యవాదాలు తెలుపుతున్నానని, పార్టీలో అందరినీ కలుపుకుని నూతన కార్యవర్గ సభ్యుల అందరి సహకారంతో రానున్న ఎన్నికలకు ప్రతి గ్రామంలో పార్టీ విజయానికి కృషి చేస్తామని తెలిపారు.
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ గారు చేజర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు అలాగే ఆంధ్ర రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, నారా లోకేష్ గారి పిలుపు మేరకు ఈరోజు పండగ వాతావరణంలో ఆత్మకూరు నియోజకవర్గంలో చేజర్ల మండలంలో ఈ అధ్యక్షత మండల కమిటీ ఎన్నిక ఈరోజు ఘనంగా జరిగింది. మరి మండల కమిటీ మండల కమిటీ కావనండి, అలాగే గ్రామ కమిటీలు, క్లస్టర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూతులు, బూతులు ఇన్ఛార్జీలు కూడా కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం పెద్దలు రామనారాయణ గారి ఆదేశాలతో ఈరోజు చేజర్ల మండలంలోని తాళ్ళూరు గిరినాయుడు గారి సూచనలతో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోమశిల ప్రాజెక్టు చైర్మన్ ఏలూరు ఏలూరు కేశవ చౌదరి గారికి, అలాగే పెద్దలు రావి పెంచిరెడ్డి గారికి, రావి లక్ష్మీనరసారెడ్డి గారికి, అన్నలూరు శ్రీనివాసనాయుడికి, కొమ్మి సిద్ధనాయుడు గారికి, మండలంలో అనేక మంది పెద్దలకి మాకు వచ్చి ఈ ప్రమాణ స్వీకారంలో మా చేత చేయించినందుకు మా మండల పార్టీ తరఫున, గ్రామ పార్టీల తరఫున, క్లస్టర్ ఇన్ఛార్జ్ అందరి తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రధాన కార్యదర్శిగా జయంతుల నాయుడు గారిని నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా ఇంకోసారి గారి ఇంకోసారి మా ప్రభుత్వ నాయకులు మా మాకు దైవ సమానం అయినటువంటి రామనారాయణ గారికి, తాళ్ళూరు గిరినాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మంత్రి గారు పార్టీ ఏది ఆశ ఆదేశించినా తూచా తప్పకుండా పగలు రైళ్ళు రాత్రులు పగలు కష్టపడి వాళ్ళ ఆదేశాలను అనుసరించు, అలాగే కేంద్ర పార్టీ ఆదేశాలని, జిల్లా పార్టీ ఆదేశాలని, అలాగే మా మంత్రి గారి ఆదేశాలని తూచా తూచా తప్పకుండా పెద్దలు సహకారంతో మండలంలోని సీనియర్ నాయకులు, ఇప్పుడు ఈ కమిటీ నూతనంగా ఎన్నికైన వాళ్ళందరితో కలిపి సమన్వయంగా మేము వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని పార్టీకి ప్రతిష్టకి పేరు పొందే విధంగా మేము పనిచేస్తాం తప్ప వ్యక్తిగతంగా మేము పోవని, పెద్దల గౌరవం గౌరవ సీనియర్లతోనే కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వము చాలా సంక్షేమము అలాగే అభివృద్ధి జరుగుతుంది. వాటన్నిటిలో ప్రజల్లో తీసుకోబోయేసి రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మా మండలం ఆనం రామనాయుడు గారి ఆధ్వర్యంలో గిన్నాయుడు గారి సూచనలతో మేము ముందుకు అన్ని సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ, జెడ్పీటీసీ అన్ని స్థానాలు మేము గెలుచుకోవడానికి మేము సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై హింద్, జై ఆనం.